దండలు వద్దమ్మా.
దీంట్లో ఎవరు ఈవిడ? నువ్వు తమ్ము పట్టుకోమా, పట్టుకుంటారు.
మనకి రేపు ఎల్లుండి మళ్ళీ మనకి.
నేనేమంటానంటే ఉంటాయి, ఒక్కొక్క పార్టీకి ఒక నియమాలు ఉంటాయి. ఆ రోజు ఎలక్షన్ ముందు మేము వస్తే 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చాం. ఇవాళ పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, మీకు కొంతమంది తెలియదు. ఆ పోయినాడు శుభ్రంగా మొత్తం ఆర్పిసి వెళ్ళిపోయాడు. చంద్రబాబు వచ్చిన తర్వాత మళ్ళీ సిగరెట్స్ కొంచెం మొత్తం దోషిసిపోయారు ఆ దొంగలందరూ. పేపర్ చూసుకుంటే 10,000 కోట్లు మద్యం కుంభకోణం నిన్న బయటపడింది. 10,000 కోట్లు తినేశారండి నిన్న మొన్న బయటపడింది. నిన్న ఒక ఇంట్లో 12 కోట్లు దొరికింది. అంటే మద్యం అంటే ఎవరు తాగారు? మనం తాగాం, వాళ్ళు తాగలేదు, మనం తాగాం. మన చేత తాగించి చెత్త మందు డబ్బు దోస్తారు. అటువంటి పరిస్థితిలో మనం మీరందరూ మమ్మల్ని గెలిపించారు. చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మాట ప్రకారంగా ముందుకెళ్ళాలని ఉద్దేశంతో ఇవాళ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం. అతని ఇబ్బందులు పెన్షన్లు ఇవ్వాలా అని చెప్పి ఒక ఆర్డర్ వేశారు. మరి ప్రతి ఒక్క 1వ తారీఖు పెన్షన్ ఇచ్చుకుంటూ వస్తున్నాం. అది ఈవేళ 1వ తారీఖు ఆగస్టు 1. మళ్ళీ ఈవేళ మన గునుపూడి గ్రామంలో అన్ని గ్రామాలు ఇస్తున్నారు, అన్ని అవుతున్నాయి. అప్పుడే 60% ఇచ్చాం. ఉదయం నుంచి 6 గంటలకే స్టార్ట్ చేసాం. ఇవాళ గునుపూడి నేను రావాలని వచ్చి మా చేతులకి ఇవ్వాలని ఇక్కడ రావడం జరిగింది. కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలండి. ఇది ఎలక్షన్ కాదు, ఓట్లు పడే పరిస్థితి కాదు. ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాలి. ఇలా చూస్తే ఈ పెన్షన్లు రాష్ట్రం అంతా, మీ గునుపూడే కాదు, రాష్ట్రంలో అన్ని గ్రామాలు అంటే సుమారు 14,000 పంచాయతీలు ఇస్తున్నాం. వేలు 14,000 పంచాయతీల్లో దాంట్లో మీది ఒక పంచాయతీ. రాష్ట్రం మొత్తం మీద 64 లక్షల మందికి ఇస్తున్నాం పెన్షన్. 64 లక్షలు, 64,000 కాదు.
దాంట్లో దీనికి ప్రతి నెల 64 లక్షల మందికి ఇవ్వడానికి ప్రతి నెల 2,750 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. 200 కాదు, ప్రతి నెల 2,000 కోట్ల పైన ఖర్చు అవుతుంది ఈ పెన్షన్కి. చాలా మంది తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు. ఈ 2,000 రూపాయలు ఒక నెల రోజులు పెన్షన్గా మీకు ఆఫ్ చేస్తే ఈ 2,000 రూపాయలతోటి, 2,000 కోట్ల రూపాయలతోటి తాండవ ప్రాజెక్ట్ మొత్తం పూర్తి చేసేవచ్చు, పూర్తయిపోద్ది. అంత డబ్బు నెలకి నేను లెక్కేసింది. అలాగే మన అనకాపల్లి జిల్లా, మన జిల్లా అనకాపల్లి జిల్లా, ఇప్పుడు విశాఖపట్నం జిల్లా ఉండేది, అనకాపల్లి జిల్లా చేస్తారు. అనకాపల్లి జిల్లాలోనే ఒక్క జిల్లాలో ప్రతి నెల 2,60,000 మందికి ఇస్తున్నాం ఒక జిల్లాలో. అంటే నర్సీపట్నంలో నియోజకవర్గాలు 7 నియోజకవర్గాలు. నెలకి ఎంత అవుతుంది సార్ మన జిల్లాకి? నెలకి 110 కోట్లు నెలకి ఒక్క జిల్లాలో మన ఇచ్చే పెన్షన్. ఆ 110 కోట్లు ఉంటే నియోజకవర్గంలో అన్ని రోడ్లు వేసుకోవచ్చు మనం ఒక నెల రోజుల్లో. ఎవరు రెండోది ఏంటంటే నేను జిల్లా చెప్పాను, మండలం వైజ్ వస్తాం, మండలం వైజ్. నర్సీపట్నం నియోజకవర్గంలో పెన్షన్లు, మన నియోజకవర్గం నర్సీపట్నం ఒక నియోజకవర్గంలో ప్రతి నెల మన ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ ఏంటి సార్? 41,882 మందికి ఇస్తున్నాం ప్రతి నెల మన నర్సీపట్నం నియోజకవర్గంలో. దానికి ఖర్చు ఎంత అవుతుంది తెలుసు మీకు? నెలకి 18 కోట్లు అవుతుంది ఒక నర్సీపట్నం నియోజకవర్గంలో. అలా తీసుకుంటే నాతవరం మండలం తీసుకుంటే, నర్సీపట్నం నియోజకవర్గం చెప్పాను కదా, ఇప్పుడు నాతవరం మండలానికి వద్దాం. నాతవరం మండలంలో ఒక్క మండలంలో 11,093 మందికి ఇస్తున్నాం ప్రతి నెల, 11,093 మందికి. దీనికి ఎంత ఖర్చు అవుతుంది తెలుసా నాతవరం మండలానికి ప్రతి నెల? 4,62,00,000 అవుతుంది నాతవరం మండలంలో. మీ మండలం అయిపోయింది. మీ గుడిపూడి గ్రామానికి వద్దాం. మీ ఒక్క గుడిపూడిలో ప్రతి నెల 716 మందికి పెన్షన్ ఇస్తున్నాం, 716 మంది. దీనికి ఖర్చు ఎంత అవుతుంది తెలుసా మీ గుడిపూడికి ప్రతి నెల 1వ తారీఖుని 27,63,000 అవుతుంది.
ఒక గుడిపొడికి ఒక నెలకి. నేను చెప్పింది ఇందాక ఓల్డ్ ఏజ్ పెన్షన్, అవి కాకుండా మళ్ళీ భర్త చచ్చిపోయిన వాళ్ళు పెన్షన్ వేరే ఉన్నాయి. అది ఎంత వస్తుంది తెలుసా? రాష్ట్ర వ్యాప్తంగా 17 లక్షల మంది భర్త చచ్చిపోయిన ఉన్నారండి. 17 లక్షలు, 16,000, 15,000 కాదు. వాళ్ళకి ఖర్చు ఎంత అవుతుంది సార్ ప్రతి నెల? 17 లక్షల మందికి 700 కోట్లు. 7 కోట్లు కాదు, వినపడతా, 700 కోట్లు నెలకి నెలకి. తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొంతమందికి రాలేదని చెప్పి పిటిషన్ పెట్టారు ఈ మధ్య, పోయిన నెలలో, 2 నెలల క్రితం, 3 నెలల క్రితం. వాళ్ళందరికీ మళ్ళీ ఇవ్వమని చెప్పి చంద్రబాబు గారు మన ఆర్డర్ వేశారు. దాంట్లో ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇందాక చెప్పిన 17 లక్షలు కాకుండా మళ్ళీ ఈ నెల నుంచి కొత్త పెన్షన్ ఇస్తున్నాం భర్త చచ్చిపోయిన వాళ్ళకి. వాళ్ళు 1,08,000 మంది వచ్చారు. మళ్ళీ కొత్తగా 1,08,000 మంది వచ్చారు. ఈ 1,08,000 మందికి ప్రతి నెల 43 కోట్ల 40 లక్షలు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ గునుపులు అలా తిరుగుతున్నాం, ఇప్పుడు నడుచుకుంటూ
మనకి రేపు ఎల్లుండి మళ్ళీ మనకి.
ఊరొద్దురా, ఊరొద్దు, వద్దా.